హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మీరు ఆప్షన్ అర్థమైపోయి ఉంటుంది, గార్డెన్లో లేను కిచెన్లో ఉన్నానంటే మిద్ది మీద పంట ఇంట్లో వంట, మిద్ది మీద ఏదో కోసుకొచ్చి ఇంట్లో వండబోతున్నారని అనుకుంటున్నారు కదా, అదేనండి. కాకపోతే ఈరోజు వండకుండానే చేసేసుకోవచ్చు. ఈరోజు వీడియో ఏంటంటే మనం మిద్ది మీద కాసిన వాటితో మనం మంచి జ్యూస్ తయారు చేసుకోవడం ఒకటి. నేను ఇప్పుడు నేను చేసుకున్నది నేను చూపించబోతున్నాను. అదేంటంటే మొన్నే హార్వెస్ట్ చేశాను కదా, 2 వీడియోలో చూశారు. 8 కాయలు వచ్చాయండి. ఒక 2 పాదులు పెట్టాను పైన. మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు చక్కగాను. బూడిద గుమ్మడికాయలు సేమ్ కాయలు నాకు 8 వచ్చాయండి. ఫస్ట్ కాయ ఒకటి మనకి ఆర్గానిక్ గార్డెన్ సంపత్ హైదరాబాద్ నుంచి వచ్చారు కదా మన గార్డెన్కి, తను హార్వెస్ట్ చేసి ఇచ్చెళ్ళాడు. తర్వాత 7 కాయలు మొత్తం కలిపి 8 కాయలు 2 పాదులకి చక్కగా వచ్చినాయండి. అది లాస్ట్ అయిపోయింది, పాదు కూడా తీసేసాము. ఇప్పుడు 8 కాయల్ని కూడా నేను ఏం చేస్తున్నానంటే ఒక్కొక్కటిగా చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్గా వినియోగించుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం కష్టపడి పండించుకున్నది కదా ఆనందం, అందుకు ఒక్కొక్కటి ఒక్కొక్క రెసిపీ చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ పెద్ద కాయ వచ్చింది, దానివల్ల చక్కగా ఇంటికి కట్టుకున్నాను. ఇంటికి కట్టుకొని తర్వాత ఇంకొకటేమో చక్కగా నాకు సాంబార్ పెట్టాము, ఒకటి హల్వా చేశాను, ఒక 2 కాయలు ఫ్రెండ్స్కి ఇచ్చాను, మా వాళ్ళకి ఇచ్చాను. అలాగనమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంతోషంగా చేస్తున్నాను. అయితే ఇది మాత్రం నేను ఇప్పుడు జ్యూస్ చేయబోతున్నాను. ఈ జ్యూస్ మాత్రం చాలా చాలా మంచిది అనేసి విన్నాను నేను. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నది, గ్యాస్ట్రిక్ ఉన్న తగ్గుతుంది, తర్వాత వెయిట్ లాస్కి ట్రీట్మెంట్ తగ్గుతుంది అని చాలా లాభాలు ఉన్నాయి. అసలు దీన్ని తాగాలి కంపల్సరీగా అందరూ రోజు తాగి దీని ప్రతిఫలం చాలా మంచిగా బాగుంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా పోతాయి బాడీలోని అనేసి రకరకాల కథనాలు విన్నాను దీని గురించి. అయితే ఒకప్పుడు ఏంటంటే బూడిద గుమ్మడి అనగానే ఏదో ఇంటికి కట్టుకునేదే అనుకునేవారం కాదు, కానీ ఇంత ప్రాచుర్యంలోకి వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు వివిధ ఆశ్రమాల్లో కూడా దీన్ని ఒక ట్రీట్మెంట్గా ఇస్తున్నారు వెళ్ళిన వాళ్ళకండి చక్కగాను. అందుకు దీన్ని ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు చేయబోతుంది బూడిద గుమ్మడికాయ జ్యూస్. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జ్యూస్ అండి. అది ఎలా చేసుకోవాలంటే ఏమైనా సింపుల్ అండి, ఒక్క 2 నిమిషాలు అయిపోతుంది జ్యూస్. చేసేద్దాం రండి, చేసేసి చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన మిద్ది మీద కట్ చేసిన అవి చూపిస్తున్నాను. మొక్క పాదంతా చనిపోయిన తర్వాత ఈ విధంగా హార్వెస్ట్ చేసుకున్నాను కదా. ఈరోజు ఒక 5 కాయలు 4 కాయలు హార్వెస్ట్ చేసామండి. ఒకటి సంపత్ హార్వెస్ట్ చేసి వెళ్ళాడు. అలాగే 5 కాయలు ఒకసారి చేసాను చూడండి ఒకసారి ఇలాగా అదండి. తర్వాత నేను ఒక కాయ ఏం చేశానంటే ఈ విధంగా ఇంటికి కట్టుకున్నాను. ఇంటికి ఇలాగ కట్టుకోవడం పెద్దలు మనకి శుభసూచకం అని పెట్టారు కదా. దాంతోపాటు అక్కడ ఇది ఉన్న దగ్గర ఒక ఆరా అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందటండి. ఎందుకంటే దీన్ని కూష్మాండ అని కూడా పెట్టారు కదండి, కూష్మాండం అని కూడా అంటారు, కూష్మాండ దీపం అని కూడా. దీనిలో దీపం పెట్టడం చాలా ఉన్నాయండి. అసలు బూడిద గుమ్మడి గురించి తెలుసుకుంటూ ఉంటే చాలా చాలా ఉంటాయన్నమాట విషయాలు. దాన్ని ఏంటంటే మనకి లోతుగా వెళ్ళే కొలది చాలా విషయాలు తెలుస్తున్నాయి. దీని ఇంటి మీద ఎందుకు కట్టుకోవాలి అంటే అది చాలా మంచిది అనేసి తెలుసు. అంటే ఎంత మంచిదంటే దాని వైబ్రేషను దాని కింద నుంచి తిరుగుతుంటే మనకు పాజిటివ్గా ఉంటుంది అనేసి అంటారు. అందుకని లాంగ్గా చాలా కింద వరకు దగ్గరగా వరకు కూడా కట్టినట్టు, మనం ఇటు అటు తిరుగుతున్నప్పుడు కొంచెం తలకి దగ్గరలో ఉన్నట్టుగా కట్టాను అనమాట. హైట్ చూసుకొని చాలా చక్కగా గుమ్మం దగ్గర, మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం దగ్గర, అంటే ఇది మనం నెత్తి మీద పెట్టుకొని తిరగాల్సినదే అనేసి దాని అర్థం అనమాట. అందుకు ఆ విధంగా దాన్ని మన పెద్దలు మనకు అలవాటు చేశారు. అయితే ఇక్కడ మాది ఎంట్రన్స్ గుమ్మం ఇదండి. గుమ్మం ఎదురుగా మాకు ఇలా తులసి ఉంటుంది. అంటే పనిలో పనిగా గుమ్మడికాయ ఇక్కడ వేలగట్టుకున్నాను కదా, పనిలో పనిగా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే మా లాన్ కూడా చూస్తారని ఇది కూడా చూపిస్తున్నాను, ఒకసారి సరదాగా చూస్తారనేసి. ఇది మాకు బాల్కనీ అంటారా, లాన్ అంటారా, లేకపోతే ఏంటి చూడండి. ఇదంతా కూడా మా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉండేది. మొక్కలన్నీ ఇలాగ ఉంటాయన్నమాట. మొక్కల పక్క నుంచి చూసుకుంటూ తిరుగుతాను ఇటు అటు కూడాను, చాలా ఆనందంగా ఉంటుంది. మనకు చెకింగ్ కూడా అయిపోతుంది, మొక్కలు పండాకులు ఉన్నాయి అలాగా కూడాను. ఇది అయితే ఎప్పుడు ఫ్రెష్గా నా కోసమే పుట్టాయి అన్నట్టుగా అనిపిస్తుందండి నాకు ఆ మొక్కలు చూస్తే మాత్రం. ఇవన్నీ చిన్న చిన్న ముద్దు ముద్దు టాయ్స్ లాగా చిన్న చిన్న వాటిల్లో ఇలా ఉంటుంది అనమాట. ఇది మంచి స్పైడర్ ప్లాంట్ కదా, స్పైడర్లు ఇది ఒక వెరైటీ. ఇవన్నీ ఇలా ఉంటాయన్నమాట. స్నేక్ ప్లాంట్ అంటే నేను ఇంచుమించుగా ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ నేను ఇక్కడ పెట్టుకున్నాను ఈ విధంగా. ఇదండి మా ఎంట్రన్స్ ప్లేసు. కాస్త ప్లేస్లో వచ్చిన వాళ్ళందరూ నడవడానికి ప్లేస్ ఏది, మొక్కలతో కప్పేసావు దారి ఇవ్వవు అంటా ఉంటారు. <laughs> అయినా కూడా మన సరదా మందే కదా. ఇది ఇక్కడ మేము టీ తాగే ప్లేస్ అండి. రోజు మార్నింగ్ ఈవినింగ్ మేము ఇక్కడ కూర్చొని టీ తాగుతాం మా వారు నేను. ఇది మా టీ స్పాట్, టీ ప్లేస్ అనమాట. ఇలా చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ కూడా ఇక్కడ ఉంటాయి. క్రాటన్స్, చిన్న చిన్న సైకిలెంట్స్, ఇవన్నీ కూడా ముద్దు ముద్దుగా ఉండేవన్నీ ఆ ట్రేలో పెడుతుంటాను. ఇక్కడ తులసాకులు ఎండబెడుతున్నానండి, మన మొక్కల్లో వచ్చేస్తాయి కదా తులసాకులు. ఓకేనా. గుమ్మడికాయ ఇంటికి అడ్డం ఒకటి చూశారు. అలాగే సాంబార్ ఒకటి చూడండి, సాంబార్ కూడా ఒకటి చేశాను. ఎంత బాగుందంటే నోరూరేస్తుంది కదా, చక్కగా భలే వచ్చింది. ఇదిగోండి ఆ ముక్కలు ఎలా అంటే దోసకాయ ముక్కల్లాగా ఉన్నాయి సాంబార్లోని. చాలా చక్కగా అసలు తింటుంటే ఆ రోజు సాంబార్ అయితే అందరూ అన్నారు ఈరోజు సాంబార్ చాలా బాగుంది అని. అప్పుడు చెప్పాను, మీరు తింటుంది ఏ సాంబారో తెలుసా, బూడిద గుమ్మడి సాంబార్ మీరు తింటుందంటే అవునా అనేసి చాలా ఆనందంగా అన్నారు. చాలా టేస్టీగా ఉందండి అసలు. చెప్తున్నా మళ్ళీ చూస్తే నాకు మళ్ళీ సాంబార్ చేసుకోవాలనిపించేస్తుంది. అలాగే ఇంకా మనం హల్వా చేసేద్దాము, హల్వా ఒకటి చేసుకోవచ్చండి అన్నాను కదా. జ్యూస్ తీగ, జ్యూస్ కిందకు వచ్చేస్తుంది, పైన మనకి ఆ పల్పు ఉండిపోతుంది కదా, ఆ పల్పుని మనం వేస్ట్ చేయకుండా చక్కగా మంచి హల్వా చేసుకోవచ్చు. ఇది నెయ్యి కూడా మన ఇంట్లో ఆర్గానిక్ నెయ్యేనండి. నేను ఆవు పాలు పోయించుకుంటానని చెప్పాను కదా, ఆ మేగళ్ళన్నీ పక్కన పెట్టి నెయ్యి చేస్తాను.
మనకు దేవుడి ప్రసాదాలకి ఇలాగా స్వీట్స్ ఏమైనా చేసుకోవడానికి వాటికి కూడా నేను ఈ నెయ్యిని వాడుకుంటాను అనమాట చక్కగాను. ఈరోజు కొంచెం మనం ఈ హల్వా చేయడానికి నెయ్యి కంపల్సరీ అవసరం అండి. ఎందుకంటే ఆ ముద్ద వేయించడానికి చాలా అవసరము. అది కొంచెం టేస్టీగా బాగుండాలి అంటే మరి నెయ్యి పడాల్సిందే, ఉట్టిది వేగదు కూడా కదా, బాగుండదు అస్సలు కంపల్సరీగాను. ఇదిగో నేను 2 రోజులు జ్యూస్ చేసుకున్నాను. చేసుకున్న పలుపు ఈ విధంగా నేను ఫ్రిడ్జ్లో పెట్టి దాచాను. అది ఇప్పుడు హల్వా చేసేస్తున్నాను. ఆ రెసిపీ కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఆ చిన్న చిన్న అలా ఉన్నాయి కదా, అది కొంచెం ఒకసారి పుదీనా వేసానండి, దాని తాలూకు అది ఆ చిన్న చిన్న డాట్స్లా ఉంది. ఆ జ్యూస్ చేసినప్పుడు ఒకసారి పుదీనా కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా, పుదీనా అల్లము అలాగా ఆ చిన్న పీసెస్ అనమాట. అది పెద్ద ఇబ్బంది ఏం కాదు, స్మూత్గా మెత్తగా అయిపోయింది కదా జ్యూసు. ఆ ముద్ర ఇలా మొత్తం ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించాలండి. ఇది బాగా చలవండి, చక్కగా బూడిద గుమ్మడి చలవ చేస్తుందట మన శరీరానికి, నరాలకి చలవ చేస్తుందట. ఆ జ్యూస్ తాగిన సాంబారు తర్వాత కర్రీ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. వడియాలు అయితే ఇంకా అందరికీ తెలిసిందే, బూడిద గుమ్మడి వడియాలు అయితే పూర్వం నుంచి ప్రతి ఒక్కరూ తెలిసిన విషయం అది. మనం చేసుకున్నా చేసుకోకపోయినా ఆ గుమ్మడికాయలు ఉన్న వడియాలు ఉన్నాయి, బూడిద గుమ్మడి వడియాలు అనేది. ఇది మాత్రం కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం జ్యూసులు తాగడం ఇవన్నీ కూడా నాకు తెలిసి ఇప్పుడిప్పుడే కొంచెం తెలుసుకొని మనం ముందుకెళ్తూ నేను గార్డెన్లో సీడ్స్ పెట్టుకొని పండించుకొని నేను ఈ విధంగా రెసిపీస్ అన్నీ కూడా నేను చేసుకుంటున్నాను. మన మిద్దె మీద పంట, ఇంట్లో వంట ఒకటి నేను చెప్తూ ఉంటాను కదా, మన మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా. అలాగే ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంట్ అని చెప్తాను, చాలా మంచిదండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమీ ఉండవు. ఈ హల్వా చెయ్యండి, హల్వా మాత్రం టేస్ట్ బాగానే ఉంటుంది, తినలేకుండా ఏం లేదు. తీపి గుమ్మడి మీద ఇంక ఇదే బెస్ట్, బాగుంటుంది చాలా చక్కగాను. ఇలా చక్కగా నెయ్యి వేసి దీనిలోని ఈ విధంగా ఫుల్గా వేయించేస్తూ ఉంటే కమ్మగా వాసన వస్తుందండి. నాకేంటో ఇది ఎక్కువగా, మరి మీకు ఎవరికైనా ఏ ఫ్లేవర్ అనిపిస్తే అది చెప్పండి. నాకు దోశ ఫ్లేవర్ లాగా అనిపిస్తుందండి. చూసారా, వేగి వేగిలా దగ్గరగా అయిపోయింది. ఈ టైంలోనే మనం కొంచెం దీనికి ఏం చేయాలో చెప్తాను. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి, దోశ ఫ్లేవర్ వస్తుంది. మీకు ఇంకేదైనా ఫ్లేవర్ అనిపిస్తే మాత్రం మీరు చెప్పండి. నాకు అలా అనిపిస్తుంది. నాకు సాంబార్లో కూడా అదే ఫ్లేవర్ వచ్చింది. నాకు ఈ హల్వా చేస్తున్నప్పుడు కూడా నాకు అదే అనిపించింది. పాయసము హల్వా ఇవన్నీ అంటారు కదా, ఇలా పలచగా చేసేసుకోవచ్చండి, ఏం పర్లేదు, బాగానే ఉంటుంది.
ఇటు పాలేద్దాం అయితే.
కాకపోతే కొంచెం వేయించాలి, ఓపికగా నిలబడి కొంచెం ఇలా కలర్ మారి పచ్చిదనం పోయి దానిలో నీరంతా పోయే వరకు కూడా ఈ విధంగా చక్కగా నేతిలో వేయించేయడం వల్ల కమ్మగా ఉంటుందన్నమాట.
అదే మరి ప్రసాదాలన్నీ ఎలా తయారవుతున్నాయి? స్వీట్లు ప్రసాదాలన్నా ఏం మాట్లాడుతున్నావు? బుర్రలేదు మరి దేవుడి ప్రసాదాలు ఇవన్నీ ఎలా చేస్తావు?
అంటే మనం వంట చేస్తున్నప్పుడే పక్కన ఇలాంటివన్నీ పెట్టుకోవాలి.
నెయ్యిలో వేయించి పాలు పోసి ఉండట్లేదా?
పెట్టుకుంటే అది ఇది కలిపి అయిపోతుంది. ఇది ఒకటే చెల్లి నాకు కాళ్ళు నొప్పి వచ్చేస్తాయండి ఇంక నిలబడి నిలబడి అనేసి నేను పక్కన వంట చేస్తున్నప్పుడు ఇది పక్కన ఇది కూడా పెట్టుకుంటే ఇది అది కలిపి కలిపెడుతూ ఉంటాను అనమాట.
ఆ ప్రసాదం ఎలా తింటున్నావు? ఆ? ఆ. అంటే అన్నాను అంటావు, తెంగర మాటలన్నీ ఆడతావు, ఏమంటే ఫీల్ అయిపోతావు.
పనిలో పని అయిపోతుంది. అలాగా చేసుకోవడమేనండి. మరి ఇంక అన్నిటికీ ఓపిక సరిపోదు కదా, అందుకనమాట. చూసారా దగ్గరగా వేగిపోయింది. ఈ వేగుతున్నప్పుడు మాత్రం భలే స్మెల్ వస్తుందండి చక్కగా, చాలా బాగాను.
ప్రసాదం రవ్వంది మరి ఎక్కడ ఎగుతుంది? దేంతో ఉడుకుతుంది?
ఇంటిలో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఈ హల్వాని మాత్రం చెయ్యండి.
అవును, ఇందులో వేసి ఇందులో వేసుకోవచ్చు.
ఆ జ్యూస్ మీరు తాగేయండి, కింద పలుపుతో ఇలాగ హల్వా చెయ్యండి.
అప్పుడు బాగా కొడతాడు మరి.
వాళ్ళకి చదువుకి, తెలివితేటలకి అన్నిటికీ కూడా చాలా మంచిది. వాళ్ళకి ఇలాంటివన్నీ అలవాటు చేస్తూ ఉంటే బయట ఫుడ్లు తగ్గుతాయి కదండి, అది నా ఉద్దేశం. అంటే ఫస్ట్ తినరు, నాకు వద్దమ్మా అంటే, ఎందుకంటే బయట ఫుడ్లు కమ్మగా ఉంటాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, తినరు. కానీ మనం ఏంటంటే కొంచెం అలవాటు చేస్తే బాగుంటుంది. మధ్య మధ్యలో కొంచెం వాళ్ళకి ఇష్టమైన తీపి ఎక్కువ వేయడము, లేకపోతే జీడిపప్పులు ఎక్కువ వేయడము, అవన్నీ. ఇవి కూడా ఆవు పాలు అండి నేను వేసినవి, పాలు పోయించుకుంటా ఉన్నాను కదా, ఆవు పాలు అవి చిక్కటి ఆవు పాలు చక్కగా మరిగినవి, మరిగినవే వెయ్యాలండి. మళ్ళీ పచ్చి పాలు అయితే ఇందులో మరగవు కదా, అందుకు కొద్దిగా లూజ్ అవుద్ది వేగిందని అనేసి నేను ఇలాగా మరిగించిన చిక్కటి పాలు పోసాను.
పాలు వేసేసరికి కొంచెం స్మూత్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పాలు టేస్ట్ వచ్చి.
కొంచెం లూజ్ అయ్యి స్మూత్గా అయిపోద్ది ఇప్పుడు అనమాట. ఎక్కువ పోసుకుంటే పాయసం, తక్కువ పోసుకుంటే హల్వా అన్నట్టుగా ఉంది ఇప్పుడు నాకు అర్థమైంది అయితే మాత్రం. ఇంకా పాలు పోసేసరికి ఇంకా తెల్లగా చక్కగా అసలు బూడిద గుమ్మడికి ఆ ముద్ద తెల్లగా ఉంటుంది, దానికి తోడు ఇలాగొచ్చింది. ఇప్పుడు ఎక్కువసేపు మరి బాగా వేపేసాం కాబట్టి ఇప్పుడు పాలు వేసినాక ఎక్కువసేపు వేయించక్కర్లేదు, జస్ట్ కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఉడికించకండి, పాలు పోసాం కాబట్టి కొద్దిసేపే ఉడికించిన తర్వాత ఇలాగ బెల్లం, ఇది కూడా ఆర్గానిక్ బెల్లం, మన గ్రూప్లోని డిపార్ట్మెంట్ వాళ్ళు తెచ్చి అమ్ముతున్నారు కదండి, మనకి తిరుమల తిరుపతి దేవస్థానంకి పంపించగా మిగిలింది మనకు అమ్ముతున్నారు కదా, ఆ బెల్లం ఆర్గానిక్ బెల్లము. దాన్ని ఇలా వేసి ఇంకా బెల్లం డైరెక్ట్గా ఇలా వేసి ఇలా కలిపేస్తుంటే వేడికి కరిగిపోద్దండి. అదే కరిగిపోయి చక్కగాను ఇలాగ అయిపోద్ది అనమాట. మంచి కలర్ వచ్చింది చూసారా, బెల్లం కలరు, కమ్మటి వాసన. అప్పుడు ఇందాకంతా నెయ్యి స్మెల్ వచ్చింది, తర్వాత
అంటే ముద్దలా కట్టింది
ఇప్పుడు కమ్మటి బెల్లం వాసన వస్తుందండి వేగుతుంటే
అంతే.
వస్తుంది.
మాత్రం. అసలు ఆ ఫ్లేవర్లు ఆ స్మెల్లు ఫీల్ అవుతూ కూడా చక్కగా వంట చేసేవచ్చు మనం. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు, కరిగి దానిలో ఇంకేంత వరకు కూడా మనం ఈ విధంగా దీన్ని మళ్ళీ వేయించాలి.
ఇది జీడిపప్పు నెయ్యి, జీడిపప్పును కిస్మిస్లు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఇందాక పాలల్లో ఉడికింది, ఇప్పుడు బెల్లంలో ఉడుకుద్ది అనమాట. ఇంక ఇవన్నీ మిక్స్ అయ్యేసరికి ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఇందులోని కిస్మిస్లు, జీడిపప్పు, బాదము, కొబ్బరి, కొబ్బరి కూరు, అలాగా మీ ఇష్టానికి తగినట్టు మీ ఇంట్లో లేదు ఇష్టంగా తింటారంటే అది, లేదనేసి అంటే చక్కగా ఇలాగ నేనైతే ప్లెయిన్గానే అంతే, అవన్నీ మేము పెద్దవాళ్ళం కాబట్టి మాకు ఇవన్నీ కొంచెం ఇబ్బంది కదా, జీడిపప్పులు అవన్నీ ఎందుకని వేయలేదు.
ఏపలేదు, వేపి చెయ్యాలి, వేస్తాను సాయంత్రం.
కానీ అయితే అన్నీ వెయ్యండి చక్కగా పిల్లలకి అలా చేసి కొబ్బరి కూర కూడా లైట్గా నెయ్యిలో వేయించేసి, జీడిపప్పు లైట్గా నెయ్యిలో వేయించేసి పైన గార్నిష్గా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఏంటంటే ఏమైనా ఎవరైనా అతిథులు వచ్చినా చక్కగా వాళ్ళకి మనం మంచి ఆర్గానిక్ రెసిపీ పెట్టినట్టు అవుతుంది. పిల్లలకి ఉంటే పిల్లలకి పెట్టడానికి అవుతుంది, మనం కూడా ఒక స్పూన్ తిన్నట్టు అవుతుంది. అలాగా పలుపును కూడా మనం వేస్ట్ చేయకుండా చూశారు కదా ఎంత బాగా వినియోగించుకోవచ్చో ఆ విధంగాను. ఇంకా కొంచెం మనం దీనిలో ఇలాచీ పౌడర్ వేసేద్దామండి. ఇలాచీ పౌడరు అయితే బెల్లమును ఈ ముక్కలు ఇవన్నీ క్వాంటిటీ చెప్పలేదు అన్నారు కదా, చెప్పలేదని అనుకుంటారేమో. ఆ ముద్ద తగినట్టుగా మీరు టేస్ట్ చూసి బెల్లం వేసుకోండి. ఎందుకంటే మేము చాలా తక్కువ తింటామన్నమాట, అందుకు కొద్దిగా వేసాను. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకుంటే అంచనాగా వేసుకోండి. ప్రతిదీ కొలతలు చెప్పను నేను, ఎందుకంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కోలా ఉంటుంది కదా. ఇది తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు ఏంటి అన్ని షుగర్లు బీపీలు కాబట్టి ఎవరికి ఎంత ఇష్టపడితే అంత వేసుకోండి.
హల్వా ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం జ్యూస్కి వెళ్ళిపోదాం. ఒక జ్యూస్ చేసేద్దామండి.
ఇదిగోండి, బూడిద గుమ్మడికాయను ఫస్ట్గా మనం చక్కగా దీన్ని చెక్కు పెంకులు తీసేయాలండి. దానిపైన బాగా చెక్కు మందంగా ఉంటుంది, అది తీసేయాలి. ఇదిగోండి, ఎంత చాలా మందంగా ఉంటుంది అనమాట, తీపతి గట్టిగా ఉంటుంది, అది తీసేయాలి. తీసేసి చక్కగా ఈ మీదకి సన్నగా ఇలా ముక్కలు తరుక్కోవాలి. తరిగి జారులో వేసేయడం ఈ ముక్కలన్నీ కూడా. మనకి ఎంత జ్యూస్ కావాలంటే అంత. నాకు ఒక కాయ అయితే మాత్రం 5-6 రోజులు వచ్చిందండి. డైలీ ఇద్దరు మా వారు నేను తాగడానికి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా రెండు సార్లకు వస్తుంది నాకు జ్యూసు. చక్కగా ఇప్పుడు చేసేద్దాం. ఇప్పుడు ఏం లేదండి, ముక్కలు చక్కగా మిక్సీ జార్ తీసుకోవాలండి. మామూలు నార్మల్ జార్ కాకుండా మిక్సీ జార్ ఉంటుంది కదా పెద్ద, దాన్ని అన్ని జార్లకు పెద్ద జార్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. తీసుకొని చక్కగా ఈ విధంగా ముక్కలు తరిగి అందులో వేసుకున్న తర్వాత దాన్ని ఇలా వాటర్ వేసేయాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే అయిపోతే ఈ ముక్కలు మిక్సీ జార్ కదండి తిరగదనమాట. ఇలా మునిగే వరకు ఇలా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేయడమే. అది ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇందులో కొంచెం పుదీనా వేస్తారు, కొంతమంది అయితే ఇంకా దీనికి అల్లం ముక్క కూడా వేస్తారు, ఇలా రకరకాల కొంచెం జీలకర్ర యాడ్ చేస్తారు. అలా మీ ఫ్లేవర్కి ఏది ఇంట్రెస్ట్ ఉంటే మీరు దాన్ని చక్కగానే చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఉట్టి ప్లెయినే తీసుకోవాలనుకుంటున్నాను, అందుకని ప్లెయిన్ జ్యూసే చేస్తున్నాను. చక్కగా ఈ మిక్సీ జార్లను వేసి మిక్సీ పట్టేయడమేనండి. చక్కగా జ్యూస్ తయారైపోయింది. Juice ready. దీన్ని చక్కగా వడపోసేసుకోవచ్చు ఇప్పుడు. ఇదిగోండి చక్కగా జ్యూస్ వచ్చేసింది. ఇంకొకసారి కూడా తిప్పొచ్చు, చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి ఇంకాను, ఇంకొకసారి కూడా తిప్పొచ్చు. చూసారా, చిటికలో చిటికెలా తయారైపోయింది జ్యూస్. జ్యూస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా 2 నిమిషాల్లో. కాకపోతే ఆ కాయకి ఏంటంటే మందంగా చెక్కు ఉంది, దాన్ని మాత్రం చక్కగా తీసేయాలండి, అసలు ఉంచకూడదు. పిక్కలు లోపల పిక్కలు బయట చెక్కు తీసేసి చక్కగా ముక్కలు తరుక్కొని 2 నిమిషాల్లో జ్యూస్ తయారైపోయింది. చూసారు, జ్యూస్ కూడా వైట్గా ఉంది. ఇది చాలా చలవ చేస్తుందటండి మన నరాలకి, వాటికి, వెయిట్ లాస్కి, బీపీకి, కొలెస్ట్రాల్కి. ఇది ఎక్కువ వాడడం వల్ల హార్ట్ అటాక్ కూడా రాదనేసి విన్నాను నేను. ఎందుకంటే దీన్ని కొలెస్ట్రాల్ క్లీన్ చేస్తూ ఉంటుంది కదా లోపల ఇలా అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి. రోజుకి ఒక 200 ml ఇలాగ తాగడం వల్ల మంచిది. కాకపోతే మనకు దొరకవు కదా, ఉన్నప్పుడైనా సరే వినియోగించుకుందాం. మనం ఇప్పుడు మార్కెట్లో కొనింది అయితే మీకు మరి పండించిన స్థితి అయితే కొనుక్కోవచ్చు, పండించడానికి అవసరం లేదు. నాకు బూడిద గుమ్మడి నా గార్డెన్లో రాలేదనుకుంటే, కానీ కంపల్సరీగా బూడిద గుమ్మడి మాత్రం మీరు ఒక 20 లీటర్ల బకెట్లో పెట్టినా, ఒక్క పాది పెట్టినా కూడా 4 కాయలైనా వస్తుందండి, 2 కాయలైనా వస్తుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీగాను. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ కాబట్టి. సాంబార్ అయితే చాలా చాలా బాగుందండి. సాంబార్ చేశాను, చాలా ఉంది అసలు. అంటే ఆ దోసకాయ ఎలాగో వస్తుందో ఫ్లేవర్ సాంబార్లో, ముక్క దోసకాయ ముక్క ఎలా ఉంటుందో అలా అనిపించింది నాకైతే మాత్రం. గుమ్మడిలాగా ఏం తినడానికి వీలు కానట్టుగా తీపి గుమ్మడి కన్నా ఇంక ఇది టేస్ట్గా ఉంది సాంబార్లోనే. తీగ గుమ్మడి అంటాం కదా, కూర గుమ్మడి, అది దానికన్నా ఇది టేస్ట్గా ఉంది. కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బూడిద గుమ్మడి జ్యూస్ అవ్వచ్చు, వివిధ రకాల దాని ఐటమ్స్ అవ్వచ్చు, ఇవన్నీ చేసుకొని తాగండి. ఓకే అండి, ఇది నేను గ్లాస్ తాగేస్తున్నాను. దీనిలో తాగలేనంతగా చిరాకుగా కానీ ఇబ్బందిగా కానీ అస్సలు లేదండి, సాఫ్ట్గా ఉంది. కొంచెం మంచినీళ్ళు తాగినట్టు ఉంది తప్ప కొంచెం దోశ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది అంతే తప్ప ఇంకేం అంతా బాగానే ఉంది. కింద తేనె కలుపుకొని తాగొచ్చు, నిమ్మకాయ పిండుకొని తాగొచ్చు, ఇంకా అవసరం క్యారెట్ కానీ ఒక టమాటో కానీ అంతే మన ఆర్గానిక్వి ఇలా ఏదైనా కూడా వేసి చక్కగా జ్యూస్ చేసుకొని తాగొచ్చండి కాంబినేషన్గా. కానీ నాకు అయినా నాకు నచ్చలేదు, దేన్ని ఎలా తీసుకోవాలి అలాగే తీసుకోవాలనేసి నేను ఓన్లీ ప్యూర్ జ్యూస్గానే తీసుకుంటున్నాను. కానీ ఇది మాత్రం ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిదని విన్నాను. మార్నింగ్ నాకు టైం లేక ఈరోజు మధ్యాహ్నం 4 గంటలు తాగుతున్నాను నేను. ఇది తీసుకున్న తర్వాత మాత్రం ఒక 1 అవర్ ఏం తీసుకోకుండా ఉంటే మంచిది అనమాట. ఓకే అండి, చాలా నాకైతే దాహం కూడా తీరిపోయింది, చక్కగా దాహం తీరిపోయి చల్లగా హాయిగా అనిపిస్తుంది జ్యూస్ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మీ గార్డెన్లో ఎంతో కొంత ఇలాంటివన్నీ మనం పండించుకుంటూ మన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ చూసుకుంటూ వాటి గురించి తెలుసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉందని గ్రహించి మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో ఇంకా ఏం చెప్పదలుచుకున్నానంటే ఇంకేం లేదు, మన రోజు గార్డెన్ ముచ్చట్లు మాట్లాడుకుంటూ వీడియో పెట్టుకుంటున్నాను కదా. అలాగే మీరు గార్డెన్లో చేయలేదంటే ఏముండదు, చెయ్యండి ఎంతో కొంత. మాకు అంత ప్లేస్ లేదని అనకుండా, అంత చేయలేము అని అనకుండా, అంత ఓపిక లేదు అనకుండా, మీకు ఎంత ఓపిక ఉంటే అంత, ఎంత చేయగలిగితే అంత, ఎన్ని మొక్కలు పెట్టగలిగితే అంత పెట్టండి. ఎంత కొంత ఇప్పుడు ఆకుకూరైనా తయారు చేసుకొని తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంతైనా బాడీకి మంచిది. అది బ్రతిమాలు చెప్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. బాయ్ అండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.